సురేష్ బాబు, సిపిఐ కందుకూరు నియోజకవర్గ కార్యదర్శిని. ఈరోజు కందుకూరు మున్సిపాలిటీ ఈ కాళిదాసు వారి వీధిలో చల్లా మురళీకృష్ణ వాళ్ళ తాతల స్థలం నుంచి ఇక్కడ ల్యాండ్ ఉంది. అది వాళ్ళు కొంత అమ్ముకొని ఇప్పుడు కొంత స్థలం హౌస్ నిర్మాణానికి అనేక సార్లు మున్సిపాలిటీ అధికారులకు కానీ రెవెన్యూ అధికారులకు కానీ అర్జీలు పెట్టినా కానీ మున్సిపాలిటీ అధికారులు కాలయాపన చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పైన ఉన్నటువంటి వేమిరెడ్డి వెంకటరెడ్డి కొద్దిగా ఈ స్థలం ఆక్రమించారు. ఆయన కనీసం ఇప్పుడు దాకా దాదాపు అనేక మంది అధికారులకు ఒక వంద అర్జీల దాకా పెట్టుంటారు. కానీ అధికారులు ఎక్కడికొచ్చి ఏం చేస్తున్నారంటే షో చేస్తారు. షో బేరం లాగా మున్సిపాలిటీ అధికారులు ఏం చేస్తారంటే అవతల మనం ఎవరైతే అర్జీలు పెడతామో వాళ్ళ అవతల వాళ్ళ కాడికి పోయి వాళ్ళ దగ్గర వాళ్ళతో కుమ్మక్క అయ్యేది, యువతల అర్జీదారుని ఎవరినైతే వానికి పని చేయకుండా కాలయాపన చేస్తూ వాళ్ళు పబ్బం గడుపుకుంటూ ఉంటారు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని మున్సిపాలిటీ అధికారులు పాపం అతన్ని చా అనేక మార్లు చంద్రబాబు దగ్గరికి కానివ్వండి, లోకేష్ దగ్గరికి కానివ్వండి, జిల్లా కలెక్టర్ కాడికి కూడా పోయి పోయిచ్చాడు. కానీ వాళ్ళు ఇంతవరకు ఎటువంటి స్టెప్ తీసుకోవాలా. ఇప్పటికైనా అతనికి ఇల్లు నిర్మించుకోవాలా. చాలాసార్లు ఇల్లు ఇల్లు నిర్మించుకోవటానికి ట్రై చేస్తే మున్సిపల్ అధికారులు వచ్చేసి హడావుడి చేసి అతన్ని భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఆయన స్థలాన్ని కొలిసి అతనికి ఆక్రమణకు ఏదైతే గురి ఉందో అది అతనికి అప్పచెప్పే విధంగా చర్యలు తీసుకోవాలని మేము అధికారుల్ని
అఫీషియల్గా ఉన్న దాన్నైనా చేయమంటున్నాం కనీసం.
మామూలుగా మీరు ఇక్కడ ఇక్కడ వచ్చి చూసి ఎలా అయితే ఉందో దాన్ని చూసి అవతల ముంగల రోడ్డు వెడల్పు ఎంత ఉందో, వెనక రోడ్డు వెడల్పు ఎంత ఎంత ఉందో కొలుసుకొని మధ్యలో కూడా అంతే ఉండాలి. ముంగల వెనక ఏమో తక్కువ ఉండి మధ్యలో వెడల్పు లావుగా విస్తీర్ణం ఎక్కువగా ఉంటే అది బాగుండదు కదా. కిందకి మీదకి ఒకే విధంగా వదులుకుంటారు ఎవరైనా సరే రోడ్డు. కాబట్టి దాన్ని మున్సిపాలిటీ అధికారులు, రెవెన్యూ అధికారులు అతనికి చల్లా మురళీకృష్ణ గారికి న్యాయం చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
ఇరవై తొమ్మిది అడుగులు.